ముక్కోటి ఏకాదశి సందర్భంగా వచ్చే ఏడాది జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వారం ద్వారా శ్రీవారి దర్శనానికి టికెట్ల జారీ షెడ్యూల్ను టీటీడీ విడుదల చేసింది. టీటీడీ ఈఓ జె శ్యామలరావు, అదనపు ఈఓ సిహెచ్ వెంకయ్య, వివిధ విభాగాల అధిపతులతో మంగళవారం అన్నమయ్య భవన్లో సమీక్షించారు. ఈ సమీక్షలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. వైకుంఠ ద్వారం ద్వారా శ్రీవారి దర్శనానికి పది రోజుల పాటు భక్తుల దర్శన టికెట్లను ఈ నెల ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. పది రోజుల ఎసీడీ టోకెన్లను ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. తిరుమలలోని ఎనిమిది కేంద్రంలో పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సర్వదర్శనం టోకెన్లు కేటాయిస్తారు. తిరుపతిలోని ఎంఆర్పల్లి, జీవకోన, రామానాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనంలో టోకెన్లు కేటాయిస్తారు. టోకెన్ల జారీ కేంద్రాల వద్ద భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలని అధికారులను టీటీడీ ఆదేశించింది. టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతి ఇస్తామని టీటీడీ తెలిపింది. వైకుంఠ ఏకాదశి ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రోటోకాల్ దర్శనం ప్రారంభమవుతుంది. అధిక రద్దీ వల్ల ఆలయంలో వేదాశీర్వచనం రద్దు చేశారు. అదే రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు స్వర్ణరథంపై శ్రీవారిని ఊరేగిస్తారు. వైకుంఠ ద్వాదశి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాలు వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు తిరుమలలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు చర్యలు తీసుకోవాలని పోలీసులకు టీటీడీ సూచించింది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించింది. భక్తులకు టీ, కాఫీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి, పొంగలి పంపిణీ చేయాలని నిర్ణయించింది. లడ్డూ ప్రసాదం విషయంలో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రతిరోజూ మూడు లక్షల యాభై వేలు లడ్డూలు అందుబాటులో ఉంచుకోవాలని, అదనంగా మూడు లక్షల యాభై వేలు లడ్డూలు సిద్ధం చేసుకోవాలని టీటీడీ ఆదేశించింది. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి e3news.